భగవద్గీతనందు మొదటి అధ్యాయం అర్జున విషాద యోగమునందు మొదటి శ్లోకము. ఈ శ్లోకము సంజయునికి ధృతరాష్ట్రునికి మధ్య సంభాషణలు తెలియజేస్తుంది. ఏమిటా శ్లోకం అంటే, ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుత్సవః మామకాహ పాండవాశైవ కిమకుర్వత సంజయ అనే ఈ శ్లోకం ధృతరాష్ట్రుడు సంజయ చెప్తున్నాడు. ఓ సంజయ, నా వారు యగు దుర్యోధనుడు, దుశ్శాసనుడు, భీష్ముడు, ద్రోణుడు, అదేవిధంగా కర్ణులు, వాళ్ళు పాండవ పుత్రులకు ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకుల సహదేవులు, వాళ్ళని రక్షిస్తున్నటువంటి శ్రీకృష్ణ భగవానుడు, వీళ్ళందరూ కూడా యుద్ధమునందు చేరి కుతూహలంతో బాగా ఉన్నారు. పుణ్యభూమి యగు కురుక్షేత్రమున వారు చేరి ఏమేమి మాట్లాడుకుంటున్నారు, వాళ్ళు అక్కడ ఏం చేస్తున్నారు అనేది ఆయన యొక్క ప్రశ్న. ఎవరికి? సంజయునికి. అంటే ఈ ఈ శ్లోకం యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, కురుక్షేత్రంలో ధర్మం మీద యుద్ధం జరుగుతుంది. ఈ ధర్మానికి అధర్మానికి మధ్య యుద్ధం జరుగుతుంది. ఈ కురుక్షేత్రంలో మా కౌరవులు, పాండవులు, వాళ్ళకు ఉన్నటువంటి సపోర్టుదారులు, అంటే వాళ్ళని బలపరిచేవాళ్ళు శ్రీకృష్ణ భగవానులు, భీష్మ ద్రోణాచార్యులు, కర్ణులు సంబోధన ఏ విధంగా జరుగుతుందనే విషయం ధృతరాష్ట్రుడు సంజయునితో చెప్తూ వచ్చాడు. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.